హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. నేను ఈరోజు మెంతి మాగాయ పెడుతున్నా అండి. మాగాయ కాయలు అయితే వచ్చేసాయి. మెంతి మాగాయ ఎలా పెట్టాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలన్నింటినీ కూడా వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉండి బాగా కడిగి కాటన్ క్లాత్తో చక్కగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. తడి లేకుండా కాటన్ క్లాత్ అయితే యూజ్ చేయాలండి. కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే కాయలన్నీ కూడా బాగా కడిగి తుడిచి పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా వదిలేస్తే గాలికి ఆరిపోతుందండి. తడి లేకుండా అయిన తర్వాత ఇప్పుడు పీలర్తో మనం పీల్ అంతా తీసేసుకోవాలి. పైన ఉన్న తొక్కంతా కూడా పీలర్తో ఇలా పీల్ చేసేసుకోవాలి. కాయలన్నీ కూడా ఇలా పీల్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా వాటర్తో కడగకూడదండి. పీల్ తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే కాయలన్నీ కూడా పీల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, కాయలన్నీ ఇలా పీల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కాయని మాగాయ ముక్కలకి కట్ చేసుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా కట్ చేసుకోవాలి. ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా కావాలంటే పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే పలుచగా కట్ చేసుకోవాలి. అది కూడా మామిడికాయ టెంక పట్టింది అయితే వన్ ఇయర్ వరకు పచ్చడి నిలవ ఉంటుందండి, పాడవకుండా. జీడి ఉన్నదైతే కనుక త్వరగా పాడైపోతుంది పచ్చడి. జీడి వచ్చిన కాయలు అయితే పక్కకు తీసేసుకోవాలి. ఓన్లీ టెంక మాత్రమే ఉన్న కాయలనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి వన్ ఇయర్ వరకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూసారు కదండి, కాయలన్నీ కూడా ఇలా పలుచగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కాయలన్నీ కట్ చేసుకుని ఒక కాటన్ క్లాత్లోకి తీసుకుందాం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చక్కగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ బాగా ఎక్కువగా ఉంటే ఒక టూ టూ నుంచి త్రీ అవర్స్ వరకు బాగా ఎండబెట్టుకోవాలి. ఎండ తక్కువగా ఉంటే నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఎండనివ్వాలి. ఇవి ఎంత బాగా ఎండితే, ఎండకి టూ అవర్స్ ఎండితే తడి లేకుండా ఆరుతాయండి. అప్పుడు పచ్చడి మనకి నిలువ ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా ఆరిపోయాయి. పొడి పొడి ఆడుతూ వచ్చాయి కదండి, తడి లేకుండా. ఆరిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని మెజర్మెంట్ కోసం మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లోటా తీసుకుంటున్నాను. ఈ లోటాతో నాలుగు నాలుగు లోటాలు అయితే ముక్కలు కొలుచుకుని వేసుకుంటున్నాను.
ఇలా ముక్కలు ఇదే కొలతతో వేసుకుంటే సరిపోతుందండి. నాలుగు లోటాలు వేసుకున్న తర్వాత ఇదే లోటాతో కారం కూడా కొంచెం ఎల్తుగా వేసుకోవాలి. ఒక లోటాకి కొంచెం ఎల్తుగా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా సగానికి వేసుకోవాలి. ఇదే లోటాలో సగానికి వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే తర్వాత చూసుకుని వేసుకోవచ్చండి ఉప్పు. అలాగే వంద గ్రాముల మెంతిపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వంద గ్రాముల వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇవంతా కూడా బాగా కలిసేలాగా ఉప్పు కారం మెంతిపిండి కూడా బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మెంతులైతే ఎండలో పెట్టుకుని చక్కగా మిక్సీ పట్టుకుని జల్లించుకుంటే మెంతిపిండి వస్తుందండి. ఆయిల్ అయితే నాలుగు లోటాల ముక్కలకి రెండు లోటాల ఆయిల్ పడుతుంది. ఒక కొంచెం ఇక్కడ యాడ్ చేసుకుని ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం మెంతిపిండి అంతా బాగా పడుతుంది ఆయిల్ ముక్కలకి. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ కానీ అలాగే ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం ఈ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. స్టీల్ కానీ అలాంటివి పనికిరావండి పచ్చడికి. ఎప్పుడైనా సరే గాజు బౌల్ కానీ లేదంటే పింగాణి జాడీ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్ కూడా పైన పైనుంచి పోసేసుకోవాలి. ఇప్పుడు ఎంత పోసినా సరే కిందకి దిగిపోతుందండి. త్రీ డేస్కి పైకి ఎంత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మనం ఇలా మూత పెట్టి త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్కి మూత తీసి చూసుకుంటే చూసారు కదండి, ఆయిల్ బాగా పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ ఎప్పుడూ ఉంటే సంవత్సరం అంతా కూడా పచ్చడి పాడవకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. చూసారు కదా, మంచి కలర్గా వచ్చింది. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని ఉప్పు కూడా చూసుకుని తక్కువైతే ఇక్కడ యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చండి. అంతేనండి, మెంతి పచ్చడి అయితే మెంతి మాగా అయితే రెడీ అయిపోతుంది. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలో నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎంత తిన్నా వేడి చేయదు. ఎందువల్ల అంటే మనం మెంతి పిండి వాడాం కదండి, అందువల్ల వేడి చేయదు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చక్కగా వేసుకుని తినొచ్చు, ఎలాంటి తేడా ఉండదు. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.